హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. YSR Cheyutha 4వ విడత పథకానికి సంబంధించి 18,750 రూపాయలను జనవరి 5వ తారీఖు నుండి 10వ తారీఖు మధ్యన వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే డేట్స్ అనేది మార్పిడి జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో మహిళలు. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వైయస్సార్ చేయూత 4వ విడత పథకానికి సంబంధించి డేట్స్ అయితే మార్పిడి జరిగింది. జనవరి 5వ తారీఖు నుండి 10వ తారీఖున వేస్తామనేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ డేట్స్ అయితే మార్పిడి జరిగి ఫిబ్రవరి 5వ తారీఖు నుండి 14వ తారీఖున వైయస్సార్ చేయూత 4వ విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలను అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు వేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. వైయస్సార్ చేయూత 4వ విడత పథకానికి సంబంధించి ఫిబ్రవరి 5వ తారీఖు నుండి 14వ తారీఖున ఈ యొక్క చేయూత అమౌంట్ని అయితే రిలీజ్ చేయడానికి మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి తాజా సమాచారం ఇదేనండి. ప్రస్తుతానికైతే డేట్స్ అయితే మార్పిడి జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి అప్డేట్తో.